విజన్ డాక్యుమెంట్తో రాష్ట్రానికి భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులు రానున్నాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో కాంగ్రెస్ బలపరిచి గెలిచిన సర్పంచ్లను అభినందించారు. ఇప్పటికే 85% పంచాయతీలు గెలుచుకుని కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించిందన్న భట్టి గ్రామాల అభివృద్ధికి మరింత ప్రోత్సాహం అందిస్తామని పేర్కొన్నారు. ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడమే ప్రజాప్రభుత్వ ప్రధాన ఎజెండా అని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అనంతరం పురపాలక కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడి వసతులను, ప్రజాపాలన దరఖాస్తుల పరిష్కార తీరును పరిశీలించారు.
రాష్ట్రంలో ఈ ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమాలను చూసి పెద్ద ఎత్తున ఈరోజు గ్రామాల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని దీవించి పెద్ద ఎత్తున గెలిపించి పంపిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇళ్లని ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క 22,500 కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది ఈ భారతదేశ చరిత్రలో జరగలేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు.